నంద్యాల గోకుల్ దాల్మిల్ ఫ్యాక్టరీలో రాజేశ్వరి మహిళా మిషన్లో ప్రమాదవశాత్తు మిషన్లో పడిపోవడంతో కొన ఊపిరితో ఉన్న రాజేశ్వరిని ప్రైవేట్ హాస్పిటల్కు తరలించారు. వివరాలకు వెళ్తే నంద్యాల చాపరేవుల గ్రామానికి చెందిన రాజేశ్వరి రాజశేఖర్ కూలి పని చేసుకుంటూ కానీ ఇల్లు గడవదు. కూలి పని కోసం నంద్యాల బొగ్గులైన్లో ఉన్న గోకుల్ దాల్మిల్ ఫ్యాక్టరీలో పనికి వెళ్తూ జీవనం సాగిస్తున్నారు. అయితే గురువారం యథావిధిగా పనికి వెళ్లిన రాజేశ్వరి దాల్మిల్ ఫ్యాక్టరీలో మిషన్లో పడిపోవడంతో రాజేశ్వరి పరిస్థితి విషమంగా ఉండడంతో వెంటనే అక్కడ పనిచేస్తున్న స్థానికులు ప్రైవేట్ హాస్పిటల్కు తరలించారు. వైద్యులు మెరుగైన వైద్యం చేస్తున్నారు. ఈ సందర్భంగా రాజేశ్వరి బంధువులు మాట్లాడుతూ రాజేశ్వరి కుటుంబానికి న్యాయం చేయాలని, అదేవిధంగా కూలి పని చేసుకుంటే కుటుంబం గడుస్తుందని, ఫ్యాక్టరీలో మిషన్లు పడిపోవడంతో పరిస్థితి సీరియస్ గా ఉందని, దేవుడు ఆమెను బ్రతికించాలని వేడుకున్నారు. అయితే అధికారులు ఫ్యాక్టరీలను తనిఖీ తూతూ మంత్రంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. జిల్లాలో ఫ్యాక్టరీలలో నిబంధనలు పూర్తిగా లేకపోవడం వల్ల పేద బ్రతుకులు గాలిలో కలుస్తున్నాయని, పనిచేస్తున్న సిబ్బందికి సరైన సదుపాయాలు కల్పించకపోవడంతో ప్రమాదం జరిగి ఉంటుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు.
మీ వాళ్ళేనా? మీ చెల్లెలు మరి మాట్లాడండి.
సొంతమా? మేమంతా మీ అమ్మాయి బంధువులు. ఎవరు? రేపు డబ్బాల బంకర్లని మన తొట్ల లెక్క ఉంటాయి.
తొట్టి ఉంటుంది.
ఏమి ఆ తొట్ల కందులు ఉంటాయి. అట్లా వాళ్ళు పైగా పోయినాయి కొట్టని. కానీ ఇప్పుడు సాగులు చెప్తే చేయాలి కదా పనులు. ఎట్లా మిస్టేక్ అయిందో కింద లోడ్ పెరిగితే ఈ కందులో కిందికి తడతాయి. ఆ కిందికి తడతాయి. ఆ కందులు అమ్మటి ఆమె వచ్చింది అన్నమాట.
వచ్చింది అంతే, ఏం లేదు.
అట్లా మేము అలా ఇంకా బయటనే ఉంటాం. మేము లోకి పాము ఈ సైడ్ ఎంతసేపు ఉన్నాయి లోపల కేకలు ఎత్తుంటే ఏందబ్బా ఏందబ్బా పోయేదానికల్లా కందులల్లా కిందికి దారినాయి.
మేము లోపల పోలే, బయటనే. మేము జల్లెలో పోయిందండి కింద. నేను పోయినా లోపలికి. పని
అది విషయం కొద్దిగా సురుగా తప్పినట్టుంది.
అంతే.
శివమ్మ పని పోయింటి నేను, నా బిడ్డ దాంట్లో పడిందంట. నాకు న్యాయం చేయాలి సార్, మీకు ఏమన్నా కానీ నా బిడ్డకు మోపు ఉందని చెప్తున్నారు, కానీ నేను ఏం చెప్పలేను అంతకంటే. ఇంకా కంది బ్యాలులో మిల్లులో పని కానిచ్చి నేను ఉరుకులాడితే వచ్చిన పని ఏంటి, నేను కూడా ఇంటికాడ లేను. ఇంకా ఏం జరిగిందో ఏం చెప్పకుండా డాక్టర్ కూడా. ఇంకా ఏం ఎట్లంటే ఏం చెప్పకుండా ఇంకా ఈ రోజు జరిగే వరకు చెప్పలేమంటున్నారు.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyala News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.